నాలుగు నాలుగులోనా ఇంకా.
చికెను గోంగూర పికిల్, చికెను గోంగూర పచ్చడి, వేడివేడిగా అన్నం.
దోసకాయ ఎండి రొయ్యలు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ చికెన్ గోంగూర, దోసకాయ ఎండ్రొయ్యలు, రియల్ ఫ్రూట్ జ్యూస్. ఎందుకు ఇలా చూపిస్తున్నాను అంటే, అమ్మా నువ్వు ఒక్కదానితోటే తినే అలవాటు నీకున్నా నువ్వు తింటుంటే మేము చూడలేక మాకు బోర్ కొడుతుంది. ఒక నాలుగైదు వెరైటీలు ఉంటే చక్కగానే కలర్ఫుల్గా నువ్వు తిన్నా మేము చూసినా బాగుంటుంది. అలాంటప్పుడు అని ఇంక అస్తమాను ఒకటే కూరతో ఏం చూపిస్తాను చెప్పండి. అందుకనేసి మీ మనసు నేను తెలుసుకుని, అది నిజమే కదా, ఈవిడ రోజు చారు వేసుకున్నాం, మజ్జిగ చారు వేసుకున్నాం, లేకపోతే పప్పు చారు వేసుకున్నాం తిని చూపిస్తుంది. ఒక రెండు మూడు రకాలు ఉంటే కదా మనకి ఇంట్రెస్ట్గా చూడడానికి బాగుంటుంది. ఏ కూర ఏ కూర ఏంటి అనేసి మనకి కూడా తినాలనిపిస్తుంది అని మీరు అనుకోవచ్చు. మీ మనసు నాకు తెలుసు కాబట్టి మీ ఇష్టానుసారమే నేను కూడా ట్రై చేయటానికి ప్రయత్నం చేస్తున్నాను అన్నమాట. వేడివేడి అన్నంలో చికెను గోంగూర పచ్చడి బాగుందండి. బయట నుంచి తెచ్చింది ఏమీ కాదు, ఇంట్లోదే నేను చేస్తూ ఉంటాను. చికెన్ కూడా ఏదైనా చేసే పనిని బట్టే కదండి చూడాలని ఇంట్రెస్ట్ కలుగుద్ది. అలాగే నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను అన్నమాట.
నాకే వచ్చు, నాకు ఇదే వచ్చు, నేను ఇలాగే ఉంటాను, ఇలాగే చేస్తాను అన్న మీకు బోర్ కొడద్దు కదా. కొంచెం మార్పు అనేది ఉంటే చూడడానికి మీరు ఇష్టపడతారు కదా. దోసకాయ ఎండ్రాయిలు బాగుంటుందండి. దోసకాయలో ఎండ్రాయిలు వేసుకున్న, పచ్చిరాయలు వేసుకున్న చాలా బాగుంటుంది. ఇటువైపు గోదావరి సైడు, అంటే మాది కూడా గోదావరి సైడే వస్తుంది అనుకోండి. ఎక్కువగా నీసు ఉండాలి ప్రతిరోజు కూడా. చూసారా, ఉత్తి దోసకాయ తింటే వేరేగా ఉంటుంది. రొయ్య వేసుకునేటప్పటికి, రొయ్యలు వేసేటప్పటికి దాని టేస్ట్ మారిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. సూపర్గా ఉందండి. అబ్బాబ్బాబ్బా. కోడల కోడల కొడుకు పెళ్ళామా ఓయమ్మో, నేను దోసకాయ రైలు వండాను చూడమ్మో. మా కోళ్ళకి చెప్తున్నాను, మా కోళ్ళ చూస్తాను మా వీ నా వీడియోలన్నీ. మా నువ్వు కూడా ఇలాగా వండు, అర్థమవుతుందా? ఏదో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వీడియో తంటాలు పడుతున్నాను. ఇది దానిమ్మ రియల్ ఫ్రూట్ జ్యూస్ అండి. నేను తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటా, అప్పుడప్పుడు కొంచెం నీరసంగా ఉన్నప్పుడు తాగుతూ ఉంటానన్నమాట. వేడివేడిగా అన్నం తింటూ చల్ల చల్లగా తాగుతూ అబ్బాబ్బాబ్బా చాలా బాగుందండి.
ఇవాళ భోజనం కంప్లీట్. ఎండ్రాయిలు దోసకాయ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి, మరి ఉంటానండి.